జీవితంలో నాలుగు విధాలైన రుణాలుంటాయి పుత్ర. వాటిని తీర్చుకోవటం ప్రతి వ్యక్తికి అనివార్యం.
పితృణం తల్లిదండ్రులు తమ యావత్ జీవితాన్ని తమ సంతానాన్ని పెంచి పోషించడం కోసం అంకితం చేస్తారు, కష్టాలు పడతారు. వారి రుణం తీర్చుకోవడానికి గాను సంతానానికి తల్లిదండ్రులను సేవించుకోవడం అనివార్యమవుతుంది.
బ్రహ్మరుణం ఎవరి వల్ల ఈ జీవితం లభించిందో వారికి చెల్లించేది. ఈ రుణాన్ని తీర్చుకోవటం కోసం కోరేది ఒక్కటే. ఎవరైతే ఇంతటి పవిత్ర రూపంలో ఆత్మకు జీవితమిచ్చారో అదే పవిత్ర రూపంలో తిరిగి వారి చెంతకి చేరటం.
దేవరుణం దేవతలందరికీ చెల్లించేది. వారి యొక్క ఆశీర్వాదాలతో అందరి జీవితాలకు పాలనా పోషణ లభించగలదు. వారి యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి గాను.